హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియాను లైట్ తీసుకున్నారా అంటే తీసుకున్నారని చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది గెలిచిన తర్వాత ఆయన రెండు వేల ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే అప్పట్లో ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఎక్కడ ఏ పనిలో అక్రమాలు జరిగినప్పటికీ దాని మీద ఎంక్వైరీలు వేస్తూ వాటి మీద పన్నులు విధి విధిస్తూ వెళ్తూ ఉండేవాడు. చాలా గట్టిగా ఉండేవారు కూడా ఆయన. వాటిల్లో అన్ని శాఖల కల్లా ముఖ్యమైనది గనుల శాఖ. అప్పట్లో గనుల శాఖలో చాలా అక్రమాలు జరిగాయని చెప్పేసి ఆయన కొన్ని ఎంక్వైరీలు వేసేసి ఆ ఎంక్వైరీల్లో మీరు తప్పు చేసి ఉంటే కనుక ఫైన్ కట్టాల్సిందే అని చెప్పేసి కొంతమందికి ఫైన్లు విధించారు. అందులో ముఖ్యంగా ఒంగోలుకు సంబంధించినటువంటి సిద్ధా రాఘవరావు కావచ్చు, తర్వాత అద్దంకి గొట్టిపాటి రవికుమార్ కావచ్చు, ఆ తర్వాత యరపతినేని శ్రీనివాస్ వీరు కావచ్చు. వీరందరూ కూడా వీళ్ళ ముఖ్యమైన వ్యాపారం ఏంటంటే గనులు. ఈ గనులు ఏ పర్మిషన్ ఉన్నా లేకపోయినా వాటిలో భూగర్భంలో ఎక్కువ గ్రావెల్ తీశారనో, ఎర్ర దిబ్బలు ఎక్కువ వేశారనో, మెటల్ ఎక్కువ తీశారనో ఇలాంటి వాటి మీద అక్రమాలు జరిగినాయని చెప్పేసి ఆయన ఫైన్లు విధించారు. అయితే ఈ ఫైన్లు విధించడంలో వారు కట్టినా కట్టకపోయినా వారిని సపోర్ట్ చేస్తూ ముందు ఎల్లో మీడియా అయితే అసలు మామూలుగా వాళ్ళని సపోర్ట్ చేసేది కాదు. అదేంటి అంటే అప్పుడు ఏమనేవారంటే సిద్ధా రాఘవరావుని, గొట్టిపాటి రవికుమార్ రవికుమార్ గారిని, యరపతినేని శ్రీనివాస్ గారిని వీళ్ళని బెదిరిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చి చేరమంటున్నారు, చేరకపోతే మీ అన్ని బిజినెస్లన్నీ బంద్ చేస్తాము, ఆపేస్తామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మామూలు ప్రచారం చేయలేదు అసలు. కొంతమంది ప్రజలు కూడా నిజమేనేమో అంటే వీరు చేసిన తప్పును వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా వీరిని బెదిరిస్తున్నారేమో అని చెప్పేసి ఒక వాళ్ళ ప్రజల మదిలో కూడా వెళ్ళింది. ఎందుకంటే పదే పదే ఎల్లో మీడియా, ఎల్లో జర్నలిజం ఏం చెప్పేవాళ్ళంటే ఇదే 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 దీనికోసమే జగన్మోహన్ రెడ్డి ఈ పని చేస్తున్నాడు అని చెప్తుంటే కొంతమంది ప్రజలు కూడా నమ్మారు. నమ్మడము తర్వాత జరిగిన అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో గద్దె దిగిన తర్వాత ఇప్పుడు ప్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన కూడా మళ్ళీ అదే గనుల శాఖల మీద కొంతమందికి, ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఆయన కంటే ముందున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావచ్చు, ఎవరు ఎన్ని ప్రభుత్వాలు మారినా గనుల శాఖలో కంపల్సరీగా వాళ్ళు అక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అవి ఆపడం ఎవరి వల్ల కాదు. కాకపోతే ఏంటంటే మీడియా ఉన్నవారు దాన్ని మేనేజ్ చేసుకుంటారు, మీడియా లేని వారు దాన్ని దాన్ని బయట పెట్టుకొని వేరే విధంగా జగన్మోహన్ రెడ్డి నష్టపోయినట్టు నష్టపోతారు. అంతకు మించి రెండోది ఏం లేదు. గనులలో కంపల్సరీ జరుగుతాయి, అది దాన్ని మనం ఎవరూ ఆపడానికి లేదు. అయితే ఇప్పుడు జగ ఇప్పుడు ఏం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, గనులలో అక్రమంగా అక్రమాలు ఎక్కువగా జరిగినాయని చెప్పేసి ఒక్కొక్కరికి ఐదు కోట్లు పది కోట్లు లాగా ఫైన్లు వేస్తూ ఉన్నారు. ఫైన్లు వేస్తే ఇప్పుడు ఆంధ్రజ్యోతి, ఈటీవీ, ఈనాడు వారు ఏం చెప్తున్నారంటే, అబ్బా చంద్రబాబు గారు అన్నీ సక్రమంగా చెక్ చేసి ఫైన్ వేస్తున్నారని ఇప్పుడు ఫైన్ వేస్తున్నారని చెప్తున్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫైన్ వేస్తేనేమో పార్టీకి లాక్కోడ్ అవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నాడు, వారి మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాడని అప్పుడు చెప్పారు. ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు గారు ఫైన్ వేస్తేనేమో మంచిది, జగన్మోహన్ రెడ్డి చేస్తే ఏదైనా తప్పు. ఇటువంటి మాటలు రాస్తూ ప్రజల్లోకి తప్పుడు ప్రచారాలు తీసుకుంటూ వచ్చినారు. ఈ ఈ తప్పుడు ప్రచారం ఈ ఐదు సంవత్సరాలు జరుగుతూనే ఉంటుంది. అయితే ఈ ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఎదుర్కొంటారంటే, జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మీడియాను చాలా లైట్ తీసుకున్నాడు. ఆయన పేద ప్రజలకు మనం సహాయం చేసాము, వారికి కడుపు నిండా అన్నం పెట్టాము, వారికి విద్య, వైద్య, ఆరోగ్యం ఇస్తున్నాం, వారే మనల్ని చూసుకుంటారు, కానీ ఈ పేపర్లు లేకపోతే ఈ మీడియా ఇవన్నీ అవసరం లేదనే ఉద్దేశంతో ఆయన పెద్దగా మీడియా మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఆ ఒక్క సాక్షితోనే ఎదుర్కొంటూ వచ్చినారు. కొంతమంది న్యూట్రల్గా ఉన్న పేపర్లు కూడా ఆయనకు సపోర్ట్, ఛానల్స్ కూడా సపోర్ట్ చేసినాయి, చేయలేదని మనం అనలేము. అయితే ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం మీడియా సపోర్ట్ లేదు. అదే కనుక ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచించి, అయితే జగన్మోహన్ రెడ్డి దగ్గర పేపర్ పెట్టే స్థాయి ఉన్న వాళ్ళు లేరా అంటే మేధావులు ఉన్నారు, డబ్బులు ఉన్న వాళ్ళు, ఆర్థికంగా ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేయనీలేదు, చేసే వాళ్ళను కూడా ప్రోత్సహించలే. వాస్తవంగా చెప్పాలంటే ఎవరైనా ఒక మీడియా ఒక పేపర్ పెట్టుకుంటామంటే ఈ మహా టీవీ లాంటి వాళ్ళు ఎంతోమందిని పెట్టించాల్సింది అసలు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఒక మూడు నాలుగు ఛానళ్ళు కనుక ఉండుంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎల్లో మీడియాని, ఎల్లో జర్నలిజాన్ని ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్గా ఉండేది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ పేదవాడిని నమ్మినాడే కానీ ఇలాంటి మీడియాను, పేపర్ను నమ్ముకోలేదు. అయితే పేదవాడు ఏంటంటే మనిషి ఆశాజీవి కాబట్టి ఆశకు ఆశకు పోయి ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయినట్టుగా తయారైంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా మీద కాన్సన్ట్రేషన్ చేసి అతని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షితో పాటు ఇంకా ఎవరైనా మొన్న మొన్ననే మన విజయసాయి రెడ్డి గారు కూడా చెప్పారు, మనం తప్పకుండా నేను రాబోయే రోజుల్లో పేపర్ పెడతాను, టీవీ ఛానల్ పెడతానని చెప్పుకొచ్చారు. అలాంటి పత్రికలు కానీ ఛానల్ కానీ ఇంకా ఒకటో రెండో మూడో జగన్మోహన్ రెడ్డి పెట్టించే కానీ ఈ ఎల్లో మీడియాని ఎదుర్కోగలరు. పెట్టకలేకపోతే మాత్రం ఇది వీళ్ళకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ జర్నలిజం మీడియా మీద ఏమన్నా ఇంకా ముందుకెళ్తారా, ఇలాంటి ఛానల్ కానీ ప్రెస్ ఏమన్నా టీవీ కానీ పెట్టగలడానికి వేరే వాళ్ళ చేత అయినా, ఆయన పెట్టకపోయినా వేరే వాళ్ళ చేత అయినా ఇవి పెట్టించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా లేదనేది చూద్దాం. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.